హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం నూట తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒకటి, మధ్య ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఏడు వేల డెబ్బై. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల డెబ్బై, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై. వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల యాభై ఆరు, మధ్య ధర పదివేల తొమ్మిది వందల ముప్పై ఒకటి, గరిష్ట ధర పదకొండు వేల మూడు వందల యాభై తొమ్మిది. శనగలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది. ఉల్లిగడ్డలు మరియు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల తొమ్మిది, మధ్య ధర మూడు వేల తొమ్మిది వందల పదకొండు, గరిష్ట ధర నాలుగు వేల పంతొమ్మిది. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.